రాష్ట్రాన్ని దశాబ్దాల కాలం పాలించిన కాంగ్రెస్, బిఆర్ ఎస్ పార్టీలు ఏమి అభివృద్ధి చేశారని జహీరాబాద్ బిజెపి ఎంపీ అభ్యర్థి బిబి పాటిల్, బిజెపి జిల్లా అధ్యక్షులు గోదావరి అంజిరెడ్డి, బిజెపి నాయకులు మురళి ప్రశ్నించారు. బుధవారం అందోల్ నియోజకవర్గం టేక్మాల్లో వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అల్లాదుర్గ్లో నిర్వహించిన మోడీ విశాల్ జనసభ విజయవంతమయ్యిందని, సభ విజయవంతంకు కృషి చేసిన జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలకు పేరుపేరున ప్రతి ఒక్కరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. మోడీ సభతోనే జహీరాబాద్లో బిజెపి గెలుపు ఖాయమైందని ధీమా వ్యక్తం చేశారు. ఈ సభలో ప్రధానమంత్రి నరేంద్రమోడీ గంటన్నర మాట్లాడారంటే ఆయనకు ఇక్కడి ప్రజలపై ఉన్న ప్రేమ ఎంత ఉందో స్పష్టంగా కనిపిస్తుంది. మోడీ ఉపన్యాసం వినడానికి ప్రజలు స్వచ్ఛందంగా తండోపతండాలుగా కదిలి వచ్చారని తెలిపారు. నరేంద్రమోడీ అన్ని అంశాలను కూలంకుషంగా చెప్పారని, ప్రతిపక్షాలు రాజ్యాంగం, రిజర్వేషన్లకు సంబంధించి చేస్తున్న దుష్ప్రచారాలను మోడీ తిప్పికొట్టారని వివరించారు. లింగాయత్, ఓబీసీ, ఎస్సీ వర్గీకరణ తదితర సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ప్రధాని మాట ఇచ్చారని తెలిపారు. మోసపూరిత వాగ్దానాలతో కాంగ్రెస్ గద్దెనెక్కిందని, ఇచ్చిన హామీలను అమలు చేయడంలో రేవంత్ రెడ్డి విఫలమయ్యాడని పేర్కొన్నారు. జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంకు జాతీయ రహదారులు, కేంద్రీయ విద్యాలయం, రైల్వే లైన్ తదితర అన్ని రంగాల్లో మోడీ సహకారంతో అభివృద్ధి చేశామని చెప్పారు. నిమ్జ్ అభివృద్ధి కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
Print media, electronic media, Sangareddy district BJP party president Godavari అక్క, మురళీ యాదవ్ అన్న, ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు, నమస్కారాలు. నిన్న జరిగిన పిఎం గారి మీటింగ్ కు జహీరాబాద్ అట్లనే మెదక్ ప్రజలకు అందరికీ నమస్కారాలు. నాకు రెండోసారి ఓటేసి గెలిపి పార్లమెంట్ తోలేసిన ప్రజలు, జహీరాబాద్ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు, ధన్యవాదాలు. తప్పకుండా గత 10 సంవత్సరాలు పనిచేసేటప్పుడు తెలంగాణ డెవలప్మెంట్ కోసం కానీ, లేకుంటే మా జహీరాబాద్ పార్లమెంట్ డెవలప్మెంట్ కోసం కానీ, ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ లో ఒక ప్రాజెక్ట్ తీసుకొని పోతే ప్రైమ్ మినిస్టర్ గారు, మా కేబినెట్ మంత్రి గారు అందరూ మంచిగా సపోర్ట్ చేసి అప్పుడప్పుడు మాకు డెవలప్మెంట్ కోసం పనిచేసిన అందరికీ వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్పాలి. 10 సంవత్సరాలకు పనిచేసేటప్పుడు రోడ్స్ లో కానీ, రైల్వేస్ లో కానీ, కేంద్రీయ విద్యాలయం కానీ, అట్లానే రూరల్ అర్బన్స్ కానీ ఎన్నో పనులు చేసుకునే ప్రయత్నం చేసుకున్నాం కదా. రావు రోజుల్లో కూడా ఇంకా పని కావాలంటే అందరు అంటున్నారు అబ్కి బార్ 400 పార్ అంటున్నారు, ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ అంటారు. తప్పకుండా ఢిల్లీలో వచ్చే గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంటే. అందులో కూడా భాగస్వామి కావాలంటే ప్రతి ఒక్కరు 13 తారీఖు పూలు గుర్తు ఓటేసి నాకు గెలిపించాలంట అవసరం ఉంటది. డెఫినెట్లీ మోదీ గారు మాట్లాడేటప్పుడు కాన్స్టిట్యూషన్ విషయం కానీ, లేకుంటే ఓబీసీ విషయం కానీ, ఓబీసీల లింగాయత్ కానీ, మరాఠా కానీ, లేకుంటే ఇంకా 24 వేరే వేరే కాస్ట్లు ఉన్నాయి అది కానీ, ఎస్సీ వర్గీకరణ విషయాలు కానీ, లేకుంటే సేవాలాల్ జయంతి విషయాలు కానీ, అన్ని విషయాలు సవిస్తర చెప్పారు. తప్పకుండా ఈ అన్ని విషయాలు కావాలంటే ఇంకొక పారి పార్లమెంట్ లో పోయి అన్ని విషయాలు అక్కడ పెట్టాలి, అక్కడ డెవలప్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎప్పుడైతే ఒక పెద్ద భారత ప్రధానికి ఒక విజనరీ, ఒక ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉంటాయి అప్పుడే ఇవి అన్ని జరుగుతాయని. రాబో రోజుల్లో కూడా ఇటువంటి డెవలప్మెంట్ కావాలంటే అబ్కి బార్ 400 పార్ల అందరూ పాల్గొనాలా. తెలంగాణ నుంచి ఒక మంచి మెసేజ్ పోతుంది. అట్లనే రాబో రోజులు కూడా ఇంకా డెవలప్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పినట్ల మాక్సిమం మేము జహీరాబాద్ పార్లమెంట్ కోసానికి సెంట్రల్ నుంచి ఫండ్ తీసుకుని ప్రయత్నం చేస్తున్నాం. అట్లనే రీఆర్గనైజేషన్ అట్లా ఏవి ఏవి పెండింగ్ సబ్జెక్ట్ ఇష్యూస్ ఉంటే అవి కూడా మేము అక్కడ మాట్లాడేది కూడా చేసుకున్నాం. ఇటువంటి డెవలప్మెంట్ ఇంకా చేసుకునే అవసరం ఉంది. మా దగ్గర నిమ్స్ ఉంది. నిమ్స్ కోసానికి మేము మాక్సిమం ట్రై చేస్తున్నాం. నిమ్స్ ఒక పరి ఆపరేట్ అయితే, నిమ్స్ స్టార్ట్ అయితే అక్కడ 2 లక్షల మందికి జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అట్లానే వేరే వేరే డెవలప్మెంట్ కూడా తీసుకోవాలంటే ఇంకొక పరి బీజేపీ గవర్నమెంట్ లా తప్పకుండా అక్కడ పోయి డెవలప్మెంట్ చేసుకోవచ్చు. మోదీ గారు కూడా వాళ్ళ 45 మినిట్ టైం ఉంటే మాకు one and half hour అక్కడ మాట్లాడినంటే వాళ్ళకి మా మీద ఎంత ప్రేమ ఉంది, మా తెలంగాణ మీద ఎంత ప్రేమ ఉంది, సబ్జెక్ట్ ఎంత డీటెయిల్ గా చెప్పిన ప్రతి విషయంలో సవిస్తర చెప్పి మా ప్రజలకు చెప్పిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పాలంటే ఒకరు రాలేదు వాళ్ళు కూడా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు రాలేదు కానీ ఇది ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇది ఎన్ని ఎన్ని మాటలు కానీ, ఇది డిస్కషన్స్ కానీ ఇంకా అందరికి చెప్పాలి అంటే అది ఇంకా డీటెయిల్ గా అందరికి తెలియవచ్చు. ఈ రాబో రోజుల్లో ఇంకొక పని ఒకటే విన్నపం ఉంది. 13 మే రోజు ప్రతి ఒక్కరు పూలు గుర్తు ఓటేసి నాకు గెలిపించాలని కోరుకుంటాను. ధన్యవాదాలు.